అటువంటి పరమాత్మ కూడా ప్రజోపకారం కోసం ఏదో కొన్ని కారణాల చేత లీలలు చేస్తాడు. ఆ లీలాగాథ ఇప్పుడు చెబుతున్నా విను. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా విహరించారు. ఈలోపు జయ విజయ అనే సఖీమణులు అన్నారట ఒక రోజున, ఎప్పుడూ ఈశ్వరుడితోటి ఉంటున్నావు, దానివల్ల నీకు తలంటి పోయడం కుదరటం లేదు, ఈ పూట మేము నీకు తల అంటి పోస్తామన్నారు. సరేనండి, ఆవిడ ఏం చేసింది, నందీశ్వరుని పిలిచింది, భృంగీశ్వరుని పిలిచింది. ఏ నంది భృంగి, నేను లోపలికి తలంటి పోసుకోవడానికి పెడుతున్నాను, అభ్యంగన స్నానానికి పెడుతున్నాను. అభ్యంగన స్నానం పూర్వం చాలా ఎక్కువ కాలం చేసేవారండి, ఎక్కువసేపు చేసేవారు. ఇప్పుడు కలియుగంలో అసలు తలంటి అంటే ఏమిటో తెలియదు కదా. కుంకుడుకాయలు అని ఒకటి ఉండేవి తెలుసుగా మీకు. ఆ కుంకుడుకాయలు ఇంట్లో చక్కగా కొట్టి నీళ్లల్లో ఉడకబెట్టి ఆ పులుసు తీసి నెత్తి మీద పోసుకుని తల అంటుకుంటే తల ఎంత ఆరోగ్యంగా ఉంటుందండి. కురుపులు ఉండవు, దురదలు ఉండవు, ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు కూడా పది కాలాలు ఉండేది. ఈ షాంపూలు ఎప్పుడు వచ్చాయో అప్పుడే సర్వనాశనం అయిపోయాం. సబ్బులు, దానివల్ల జబ్బులు, ఆ తర్వాత షాంపూలు, షాంపూల వల్ల మనిషి ఇదిగో దాని పేరంటే హాస్పిటల్కి క్యాంప్ వేయడం మొదలుపెట్టాడు. ఇలా సమస్తానికి మూల కారణం మన ప్రగతి, సైన్స్ డెవలప్మెంట్. ఎంత లాభమో అంత నష్టం అనమాట. అభ్యంగనం ఆయువుని పెంచుతుంది. అందుకని ఆయుర్వేదం ఏం చెబుతోందంటే ఒళ్ళంతా నలుగు పెట్టుకోవాలి. చక్కగా నువ్వుల నూనె పూసుకుంటే నువ్వుల నూనె మెత్తగా ఉంటుందిట. అందుకని ఆ నువ్వుల నూనె ఒళ్ళంతా పూసుకుని కాసేపు ఆ నూనెలో శరీరాన్ని నాంచాలి. అప్పుడు శనగపిండి, పెసరపిండి ఇవన్నీ కలిపినటువంటి పిండి ఉంటుంది, దాన్ని సున్నిపిండి అంటారు. సున్నిపిండి ఒళ్ళంతా పూసుకుంటే శరీరం సున్నితంగా ఉంటుంది, చర్మం ఎంత మృదువుగా ఉంటుందండి, కోమలంగా ఉంటుంది. అలా సున్నిపిండి పెట్టుకుని నలుచుకున్నాక ఈ మట్టి పోయాక ఒక అర్ధగంట అయ్యాక అప్పుడు కుంకుడుకాయ పులుసు చెలులు నెత్తి మీద పోస్తూ ఉంటే, అదృష్టవంతులకి భార్య నెత్తి మీద పోస్తే జుట్టు అంటూ ఉంటే అప్పుడు చక్కగా ఇలా రుద్దుకుని వేడి నీళ్లతో స్నానం చేసి తుడుచుకుని అప్పుడు కాస్త బొట్టో గిట్టో పెట్టుకుని పంచె కట్టుకుని గుళ్ళోకి వెడితే పరమాత్ముడు తక్షణం సాక్షాత్కరిస్తాడు. ఇదేదో నేను హాస్యానికి వేళాకోళానికి చెప్పట్లా, అశ్వినీ దేవతలు చెప్పిన మంత్ర రహస్యం, వైద్య రహస్యం ఇది. దేవాలయానికి వెళ్లే ముందు ఇలా తలంటుకొని అప్పుడు విభూతియో ఊర్ధ్వపుండ్రములో కుంకుమో ధరించి గుళ్ళోకి వెడితే ఆ పూట ధ్యానం మనకి బాగా సాగుతుంది, భగవద్ దర్శనం తొందరగా అవుతుంది. అందువల్ల అభ్యంగనం వల్ల మనకి బుద్ధి కుశలత, ధారణ పెరుగుతాయి. ధారణ పెరిగితే సమాధిలోకి ఎడతాం, సమాధిలోకి ఎడితే ఈశ్వర కటాక్షం లభిస్తుంది, అప్పుడు ఆయువు పెరుగుతుంది. అంటే నువ్వు మృత్యుంజయుడు అవుతావు. అందుకని అభ్యంగనం ఆయువుని పెంచుతుంది అన్నారు. పండగ వచ్చినప్పుడల్లా పూర్వం ఎందుకు తలంటుకోమన్నారు అంటే దానివల్ల ఇహము పరము రెండు వస్తాయి. ఇటు శరీరమునకు ఆరోగ్యం, అటు పరమేశ్వర కటాక్షం కూడా లభిస్తాయట. ఇవన్నీ పురాణాల్లోనూ వైద్యశాస్త్రాల్లోనూ మంత్రశాస్త్రాల్లోనూ చెప్పారు. నేను ఆశ్చర్యపోయేవాడిని, అసలు మంత్రశాస్త్రంలో ఈ స్నానాల గురించి రాస్తాడేమిటని. స్నానం ఏమిటండి, దంతములు ఎలా తోలుకో తోముకోవాలో రాశాడు. ఏది మహామంత్రశాస్త్రాల్లో.
శివుడు పార్వతికి మంత్రతంత్ర రహస్యాలు చెప్పాడు. దానికి వామకేశ్వర తంత్రమని పేరు. అందులో పళ్ళు తోముకోవడానికి ఎంత సమయం కేటాయించాలో చెప్పాడు. కనీసం ఇరవై ఒక్క నిమిషం కేటాయించాలట పళ్ళు తోముకోవడానికి. ముందు ఒక పుల్ల తీసుకోవాలట, గానుగ పుల్ల కానీ లేక వేప పుల్ల కానీ ఇటువంటి పుల్ల తీసుకుని కాసేపు నవలాలట. నవలడానికి కనీసం ఆరు నిమిషాలు తీసుకోవాలి. నవిలిన తర్వాత మెత్తగా కుంచి అవుతుంది కదా, దాంతో ఈ ముందు పళ్ళు, తర్వాత వెనక వైపు భాగం, పైన ఇవన్నీ తోమాలి. తోమిన తర్వాత అక్కడికి ఒక పది నిమిషాలు తీసుకో, పదిన్ని ఆరు పదహారు నిమిషాలు. మిగతా ఐదు నిమిషాలు నోట్లో నీళ్లు పూసుకుని అని పుక్కిలించి ఉమ్మాలట. ఆఖరణ అందులో ఉన్నటువంటి ఆ పుల్లని రెండుగా చీల్చి నాలిక బద్దగా చేసుకుని నాలుక గీసుకోవాలట. ఇలా మొత్తం ఇంచుమించుగా ఇరవై ఒక్క నిమిషాలు చెప్పాడు. ఆ తతంగం అంతా చేసిన తర్వాత అప్పుడు సూర్యభగవానుడికి చూసి దండం పెట్టుకుని ఇంటికి వెడితే గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుందిట, ఆరోగ్యం పెరుగుతుందిట, బ్రహ్మానందం కలుగుతుందిట. అందుకని పూర్వకాలంలో ఇవన్నీ చెప్పేవారు అనమాట. అవన్నీ మనం వినడం లేదు వాళ్ళు అసలు అసలు వేద దిక్కుమాల ప్రశ్నలు వచ్చేసి. అందువల్ల అప్పుడప్పుడైనా నేను పురాణాలు మంత్రశాస్త్రాలు ఉన్న ఈ రహస్యాలు మీకు చెప్పడానికి గల కారణం ఏమిటంటే, ఈ వంకతో అయినా కొంతమంది అయినా వింటారు, కొంతమంది అయినా పనిచేస్తారు. ఇవన్నీ చేసుకుంటే యహము పరము వస్తాయి, ఆరోగ్యం బాగుపడుతుంది. ఆరోగ్యం బాగుపడితే పరమాత్మ యొక్క జపం బాగా చేయగలుగుతాం, దానివల్ల చివరికి కైలాసానికి కడతాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మహాత్మురాలైనటువంటి పార్వతీదేవి ఒళ్ళంతా నలుగు పెట్టుకుని ఆ తదనంతరం స్నానం చేయడానికి సిద్ధపడింది. అప్పుడు అభ్యంగన స్నానం చేయబోతూ ఉండగా సరిగ్గా ఆ సమయమునకు శివుడు వచ్చాడు హఠాత్తుగా పార్వతీదేవి దర్శనానికి. తతః కదాచిన్ మజ్జత్యాం పార్వత్యాం వై సదాశివః.